అందరికీ మంచి చెడు తెలుసుకోవాలని చాలా ఆతృతగా ఉంటుంది. అందుకే తేజంతో కలిసిన తేజ న్యూస్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అన్ని విషయాలు ఇంట్లో ఉండే తెలుసుకోండి.
మా యొక్క టీఆర్ఎస్ గవర్నమెంట్ ఒక ఒకటో తారీఖు నుండి ఒకటో తారీఖు నాడు ఏదైతే మేము ఎలక్షన్లో ఓడిపోయినామో ఆ రోజు నుంచి మా యొక్క ఎమ్మెల్యేలను, ప్రభుత్వ విప్లను వాళ్లకు ఎస్కాట్ కానీ ఏ వచ్చే నిధులు కానీ ఎస్కాట్ ప్రభుత్వము one plus two plus two ఉన్న గన్మెన్లను తొలగించడము గెలవగానే ప్రభుత్వము అది సరికాదు, అసంధ్యం కాదు. ప్రభుత్వం పిరికిపంద చర్యతోని ఏదో చేయాలని మా ఎమ్మెల్యేను, మా గవర్నమెంట్, మా ఎక్స్ మా ప్రతిపక్షంలో అనుకుంటున్నారు ప్రభుత్వము. అది అటువంటి నిబంధనలు పక్కకు పెట్టుకొని ఏ ఎమ్మెల్యే అయినా ఏ పార్టీ అయినా మనకు ముందు మున్ముందు ఇవాళ ఈరోజు మీరు వస్తారు, రేపు మేము వస్తాము, పదేళ్ళ తర్వాత ఓలైనా మారుతుండొచ్చు. కానీ ప్రతి ఒక్క నాయకునికి ఐదేళ్ళు మా గంప గోవర్ధన్ గారు ఏకతాటిగా ఏకతాటిగా మాకు ఏంటంటే ఏకతాటిగా మా ఎమ్మెల్యే గారు నూట నాయకుడు మా గంప గోవర్ధన్ గారు డైనామిక్ ఎమ్మెల్యే గారు. అటువంటి నాయకునికి వెంటనే ప్రభుత్వం వచ్చిన తెల్లారి తెల్లారి గన్మెన్లను తీ తీసేసుడు సమంజసం కాదని వెంటనే మా యొక్క మా యొక్క టీఆర్ఎస్ ఎమ్మెల్యేకు మా గంప గోవర్ధన్ గారికి వెంటనే మాకు మాకు ఏది గన్మెన్లు ఏర్పాటు చేయాలని మేము హోంమంత్రిని కానీ ముఖ్యమంత్రి కానీ ముఖ్యమంత్రి గారు కానీ మేము వెంటనే మేము పత్రికా ముఖాన పత్రికా సభ ముఖాన మేము కోరుతున్నాము. లేని మేము అందరం రస్తారోకలు చేసి థౌసండ్ పదిహేను ఐదేళ్ళ తర్వాత మేము కూడా ప్రజలకు మా మీ ప్రజలకు కూడా మీ ఎమ్మెల్యే కూడా మేము బుద్ధి చెప్తామని కూడా మేము హెచ్చరిస్తున్నాము. కనుక వెంటనే మా యొక్క ప్రెస్ మీట్ చూసి మా నాయకులకు భద్రత కల్పించాలి. భద్రత ఏమైనా మీరే మీ మీదనే చట్టపరమైన చర్యలు తీసుకోవడమని మేము కోరుతున్నాము.